హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అందరికీ ఇష్టమైన చికెన్ బిర్యానీ అనమాట. ఈ చికెన్ బిర్యానీ చికెన్ ఈ చికెన్ బిర్యానీ చూడండి ఎలా చేశాను. ఆవకాయ చికెన్ బిర్యానీ అండి. కొంచెం ఇది కొంచెం ప్రాసెస్ ఏంటంటే కొంచెం వెరైటీగా ఉంటుంది అనమాట. ఈ ప్రాసెస్ ఏంటో మీరు ఈ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. నా వీడియోలు మీకు నిజంగా నచ్చుతున్నాయా లేదో నాకు ఒకసారి నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూసారు కదండి, చక్కగా అనమాట బిర్యానీ అయితే బాగా రెడీ అయిపోయింది. అసలు బౌల్లో తీసేసుకొని ప్లేట్లో తీసేసుకొని మన పిల్లలకి పెద్దలకి పెట్టేసామనుకోండి హ్యాపీగా తినేస్తారనమాట ఈ బిర్యానీని. ఫ్లేవర్ అయితే అద్దరిపోతుందనమాట. ఎలా చేశానో మీరు ఈ వీడియో మొత్తం చూడండి. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట ఈ బిర్యానీ. వేడి వేడిగా చూడండి, అసలు బాగుంది కదా. ఎలా అది అన్నమాట అండి సంగతి. ఈ బిర్యానీ ఎలా చేసుకోవాలో చెప్పాను కదా. ఈ వీడియోలోకి వెళ్ళి చక్కగా వీడియో చేసుకుందాము. ఈ బిర్యానీకి ఒక కేజీ చికెన్ అయితే కడిగి నీట్గా దీంట్లో ఉప్పు, కొంచెం నిమ్మకాయ, కొంచెం పసుపు అండి వేసి ఒక గంట సేపు ముందే నానబెట్టేసాను అనమాట. అంటే మ్యారినేట్ చేసి పెట్టాను. ఈ ము ఈ చికెన్ పీస్ అనేది మెత్తబడటం కోసం అంతేనమాట. ఈ బిర్యానీలోకి స్పెషల్గా ఏంటంటే ఈ మసాలా అనమాట. కొంచెం ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒకటి బిర్యానీ ఆకు ఒకటండి, ధనియాలు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, చెక్క మొగ్గ ఒక ఐదారు ఎలాచి, ఒక అనాస పువ్వు, కొంచెం షాజీరా, మిరియాలు ఒక స్పూన్ అనమాట. ఈ మొత్తం మిక్సీకి పౌడర్లా వేసేసుకోవాలన్నమాట. అలాగే బౌల్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసుకుందాము. బిర్యానీ దినుసులు, అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి కదా, మంచి కలర్ వచ్చేసాయి. అలాగే ఒక నాలుగైదు టమోటాలు కట్ చేసుకున్నాము. అల్లం అనమాట, ఒక రెండు స్పూన్ల అల్లము, ఫ్రెష్గా నూరుకున్న అల్లం అల్లం పేస్ట్ ఇది. మనం ఈ ధనియాలు మొత్తం మసాలా దినుసులన్నీ పౌడర్ చేసుకోవాలన్నాను కదా, ఇలా చక్కగా పౌడర్ చేసేసుకొని మిక్సీకి పట్టేసుకొని కొంచెం బరగ్గానే పట్టుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. ఇది కూడా చక్కగా ఈ పౌడర్ కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. అన్ని పచ్చి వేసాం కాబట్టి ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. అలాగే మనం చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, వన్ కేజీ చికెను. ఈ చికెన్ కూడా ఇలా వేసేసుకొని ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. చక్కగా ఇది మగ్గనియాలన్నమాట. బాగా మగ్గాలి. కొంచెం సన్న మంట మీదే మగ్గనివ్వాలి. కొంచెం క్రష్ చేసుకున్న కసూరి మేతి అనమాట. కొంచెం అసలు ఇది వేయటం వల్ల ఏంటంటే కసూరి మేతి వేయటం వల్ల ఫ్లేవర్ అనేది, బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు వేసి ట్రై చేసి చూడండి. కొత్తిమీర పుదీనా సన్నగా తరుగు పెట్టుకున్న కొత్తిమీర పుదీనా, కొంచెం నిమ్మరసాన్ని పిండుకుందాము. ఆల్రెడీ దీంట్లో నిమ్మరసం ఉందండి, అదే ఇంకొంచెం అనమాట. చూసారు కదండి, కొంచెం సమ్మల్ సిమ్ములా అనమాట పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. ఈ చికెన్ అయితే చక్కగా ఈ బిర్యానీకి చక్కగా మగ్గిపోయింది అనమాట. దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని బౌల్ తీసి అలా పక్కన పెట్టేసుకుందాము. ఒక కేజీ చికెన్ కండి ఒక కిలో బాస్మతి రైస్ అయితే నేను గంట ముందే నానబెట్టాను అనమాట. నానబెట్టేసి దీనికి సరిపడా ఉప్పు వేసాను. అలాగే స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. మీకు రైస్ అయితే నేను చూపించలేకపోయానండి, రైస్ ఎలా ఉడికిందో మనం ఎలా వేసుకున్నాం అనేది. నాకు ఇంట్లో కరెంటు పోయిందనమాట, అందుకే మీకు ఆ కొంచెం వీడియో రాలేదనమాట. చూసారు కదా, ఆ చికెన్ మీద మొత్తం రైస్ అయితే స్ప్రెడ్ చేసేసాను. వేసేసి సిమ్లో పెట్టేసుకొని బాగా దమ్ చేసేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మనం ఈ బిర్యానీని చెక్ చేసుకుందామండి, ఎలా వచ్చిందో దమ్ ఎలా అయిందో చూద్దాము. ఇది మనం చికెన్ ఆవకాయ బిర్యానీ అనుకున్నాం కదండి. మొత్తం చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని మళ్ళీ దమ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా అసలు, ఎంత అంటే కలర్ఫుల్లే కాదండి, టేస్ట్ కానివ్వండి ఫ్లేవర్ కానివ్వండి, అస్సలు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ బౌల్ కూడా కొత్త బౌల్ అనమాట అండి. దీంట్లో చేస్తుంటే ఇంకా నాకు ఇంట్రెస్ట్గా ఉందన్నమాట బిర్యానీ అనేది. మందపాటి బౌల్లో బిర్యానీ అనేది చక్కగా వస్తుంది. చూసారు కదా, ఒక మెతుకు కూడా అంటుకోకుండా ఎంత చక్కగా ఉందో అసలు. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు సిమ్ములో దమ్ చేసేసుకుందాము. ఫైనల్గా అయితే మనకి ఈ చికెన్ ఆవకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. వేడివేడిగా చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మన బిర్యానీ అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి, వేడి వేడిగా అనమాట. ఈరోజు క్రిస్మస్ కదండి, క్రిస్మస్ స్పెషల్గా మీరు కూడా ఇలాగే చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. చూ చూసారు కదా, పీస్ కూడా చక్కగా దమ్ అయిపోయింది.